హాయ్ వ్యూయర్స్, కిడ్నీలో రాళ్లు మళ్ళీ మళ్ళీ ఏర్పడకుండా ఉండాలంటే అనే వీడియో చూసిన వీక్షకులు కొన్ని సందేహాలను వెలిబుచ్చారు. వాటిలో ముఖ్యమైనది, ప్రధానమైనది, కాల్షియం ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్లు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉందా అని. కాల్షియం ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలైనటువంటి ఆకుకూరలు, పాలు, పాల పదార్థాలు, అలాగే మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళు అనేవి ఏర్పడవు. ఇంకా అవి తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్ ఫార్మేషన్ అనేది ఇంకా చాలా వరకు తగ్గుతుంది. అలాగే బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది కాబట్టి ఆరోగ్యానికి అవి చాలా మంచి. రెండో ప్రశ్న, మందులకు కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి అనేది. మందులకు కిడ్నీలో రాళ్ళు కరగవు. కిడ్నీలో రాళ్ళు ప్రధానంగా కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అనేవి ఏర్పడతాయి కాబట్టి ఇవి మందులకు అనేవి కరగవు. వీటికి మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోవడం ఒకటే పరిష్కారం. మూడోది, ఆయుర్వేదం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఆయుర్వేద మందులు వాడడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఉండడం కానీ లేదా ఏర్పడిన రాళ్ళు కరుగుతాయనే దానికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అసలు సంగతి.